నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
శంఖాద్యాయుధ ధారణ సత్వర హ్రీంకారైతి సురేశ శివ శంఖాద్యాయుధ ధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ శంఖస్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ శంఖస్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
వినాశన దుండిమభూషణ
అంబరవాస గిరీశ శివ దంభ వినాశ దుండిభూషణ అంబరవాస గిరీశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ
సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ
సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ
శివ.
నమః పార్వతీపతయే. విశ్వనాథ భగవానికి భైరవ స్వామికి కాళీమాతకి భైరవ స్వరూప సిద్ధేశ్వరానంద భారతీ స్వామికి పార్వతీపతయే.
కష్టపడ్డారు, మంచినీళ్ళే మీరు కూర్చోండి పోయి, సరేనా? ఇంత దాకా గానా అమృతం ఇదే తాగాం, అదే మంచినీళ్ళు, చక్కగా కూర్చోండి ఇక. కానివ్వండి నాయనా, రక్షాబంధన కార్యక్రమం ప్రారంభం చేయండి అయ్యా.
పారావతం యత్పురుషం ఋతం స్వపావృణోశరభాయ ఋషిబంధవే విశ్వేత్తాతే సవనేషు ప్రభాస్యాయాత గర్భమఘవన్నింద్ర శృణ్వతే
పారావతం యత్పురుషం భృతం వస్వపావృణాశరభ ఋషిబంధవే
బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణిజం దృష్టభౌజశుభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాజేన సగరేణ రక్షా
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతూ ఉన్నది. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదే.
ఆయుష్యమగ్రయం ప్రతిముంచ శుభ్రయజ్ఞోపవేదో బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదే.
ఆయుష్యమగ్రయం ప్రతిముంచ శుభ్రయజ్ఞోపవేదో బలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం యువం వస్త్రాణి పీపసావసాథే యువోరచ్చిత్రామందవోహ సర్గాః
అమాదరతమనుదాన విశ్వక్సేన మిత్రావరుణాసచేధే
యువా సువాసాః పరివీతాగాత్సౌ శ్రేయాన్ భవతి జాయమానః.
గంభీరాసః కవచమున్నయంతి స్వాధిజో మనసా దేవజిందః.
అసత్మంతాధియసానస్య సక్షణి పరేభిర్పరాగో అభిషు ప్రసీదత. అస్మాకమింద్ర ఉభజం యుజోషతి యత్సౌమ్యస్యాంధసో బోధతి. అనృక్షరాజవస్సందు బంధాయేభిः సఖాయో ఇంద్రినో వరేయం. సమరజమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగో సుయమమస్తు దేవా. మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవాఘోరతత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య
పరశివగోత్రోద్భవ సదాశివ శర్మణాన్నత్రే
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవాఘోరతత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య
మహాదేవ శర్మణ పౌత్రాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యో జాత వామదేవాఘోరతత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య
ఈశ్వర శర్మణ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సత్యోజాత వామదేవాఘోరపురుష ఈశాన పంచాభిషేక ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ.
అఖిలాండగోడ బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సృష్టి స్థితి తిరోధాన లయకారకాయ కాశీ నివాసాయ కాలభైరవ స్వరూపిణే వరాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవస్య.
మరీచి బ్రహ్మవర్మణాన్నత్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవస్య.
కశ్యప ప్రజాపతి వర్మణ పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవస్య.
మహారాజవర్మణ పుత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవాం.
అఖిలాండగౌడి బ్రహ్మాండ నాయకాం ఆదిమధ్యాంతరహితాం శ్రీ పార్వతీ స్వరూపిణీం కాళీనాంనీం కన్యాం.
అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యాభ్యజమానస్య మహాజలౌఘస్య మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణైరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే సకలాధిష్టాత్రాదివరాహదంష్ట్రాంకురమృణాలస్య జగన్మూల శక్తి కూర్మానంతాద్యైరావత పుండరీక వామన కుముద అంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాఖ్యాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్త పాతాళానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానామథో భాగే చక్రవాళ శైల మహావజవ మధ్యే వర్తిన్యాం మహానాలాజమాన ఫణిరాజశేషస్య సహస్రఫణాఫణమండల మండితే ఇంద్రాగ్నియమ నిరృతి వరుణవాయు కుబేర ఈశక పుష్పరాఖ్య సప్తభిర్ద్వీపైర్ద్వీపితే మహాసరోరుహాకార పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల మధ్యే మేరోర్దక్షిణే పార్శ్వే మలజాదుత్తరే కర్మభూమౌ భారత కింబులు శైలావృత జండక చంపక వింధ్యమిష నైమిష కదరిక బదరిక నహుష గుహ దేవదారు కారుణ్యారే ఏకాదశారణ్యాయుతే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట పానాట పాండ్య పులిందాంధ కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకజ కోసల కుంతల టంకణ కొంకణ మగధ మద్ర ఘూర్జన యవన శాలంధరా సాల్వచే
సింధువత్యాది అనేక దేశ భాషా భూమిపాల విచిత్రతే సామ్యవంతి గంగా గోదావరి భీమరథి తుంగభద్రా కృష్ణవేణి కావేరీ చంద్రభాగా పంపా యమునా సరస్వతి నర్మదా కుముద్వతి రేణుకా వంజులావతి మలా మహానదీ విలసితే అయోధ్యా మధురా మాయా కాశీ రామేశ్వరాది మహాముక్తిస్థలయుతే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే దేవతిర్యంగ్ మనుష్య సకల జగత్సృష్ట పరార్థద్వైజీవినో బ్రహ్మణః ప్రథమ పరార్థే పంచాశతదీతే ద్వితీయ పరార్థే పంచాశద్దివ్యవర్షాత్మికే ప్రథమ మాసే ప్రథమ పక్షే హని ద్వితీయజామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విచత్వారింశద్విఘటికాసు గతాసు పార్థివకల్పానంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప సావిత్రికల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే స్వాజంభువ స్వారోచిషోత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సూర్యాగ్ని బ్రహ్మ రుద్ర దక్ష రౌచ్య భౌచ్య చతుర్దశ మన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే ఇదానీమష్టావింశన్మహాయుగే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున షట్శకానాం మధ్యే తృతీయ శాలివాహన శకే అష్టావింశతి సహస్రాన్విత సప్తదశ లక్షాబ్ధే కృతయుగే జాతే షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్ధే త్రేతాయుగే జాతే చతుషష్టి సహస్రాన్విత అష్టలక్షాబ్ధే ద్వాపరయుగే జాతే ద్వాత్రింశత్ సహస్రాన్విత చతుర్లక్షాబ్ధే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర విచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే హిమవంత ఋతౌ పౌష్యమాసే కృష్ణపక్షే ద్వితీయాం శుభతిథౌ వాసరః స్థిరవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
అందరూ కూడా చేతులు జోడించి నిన్నట్లాగా కన్యాదానం ఎలా చేశారు, చెయ్యిలు ఎట్లా పెట్టారు, పెట్టండి పైకి. అది రోజు చేస్తున్నా కూడా మళ్ళా గుర్తు చేయాలి. చెప్పండి. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు ఫల సిద్ధ్యర్థం మత్స్య పురాణోక్త హిరణ్యగర్భ ప్రజాపతిం ఉద్దిశ్య మాహేశ్వర ప్రీత్యర్థం సాలంకృత కన్యాదానం కరిష్యే.
దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్యనివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు ఫల సిద్ధ్యర్థం మత్స్య పురాణోక్త హిరణ్యగర్భ ప్రజాపతి ఉద్దిశ్య మాహేశ్వర ప్రీత్యర్థం సాలంకృత కన్యాదానం కరిష్యే.
నమః పార్వతీపతయే.
పతయే
హర హర మహాదేవ హర.
చక్కటి కన్యాదాన సంకల్పాన్ని పలికారు. అమ్మవారిని స్వామివారికి ఇచ్చి కన్యాదానం జరుగుతోంది. అయితే చాలా విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి కళ్యాణం ఇది. ఎందుకయ్యా అంటే స్వామి చూసేదానికి భయంకరంగా ఉంటారు, అమ్మవారు చూసేదానికి భయంకరంగా ఉంటుంది. అయితే చాలా విచిత్రం ఒకటి ఆలోచిస్తే శివపార్వతుల కళ్యాణం జరిగేటప్పుడు పార్వతికి కూరలు కానీ నాలిక కానీ బయటికి కానీ ఏముండదు. పార్వతీదేవి అందంగా ఉంటుంది, శివుడేమో బూడిద పూసుకొని ఉంటాడు. ఆ పార్వతీదేవికి ఆ శివుడు ఎట్ట నచ్చాడో నాకు అర్థం కావట్లేదు. మీకు అట్లయినా అర్థమైందమ్మా? అందంగా ఉండాలట అబ్బాయి. కానీ ఈ రోజుల్లో స్వామివారి యొక్క అనుజ్ఞతో ఒక మాట చెప్పాలి. ఏంటయ్యా అంటే పూర్వ ఈ కాలంలో అయితే అబ్బాయిలదే అంత పై చెయ్యి, పూర్వకాలంలో అమ్మాయిలదేనండో ఈ పై చెయ్యి. ఇప్పుడు పెరుగుతోంది లేండి, లేడీస్ ఫస్ట్ అయిపోయింది ఇప్పుడు. అయితే శాస్త్రం చెప్పింది కన్యా వరయతే రూపం. అమ్మాయి తనకు కాబోయే భర్త ఎలా ఉండాలంటే మన్మధుడు లాంటి భర్త కావాలని కోరుకునేవారట పూర్వకాలం అమ్మాయిలు. ఈ కాలం అమ్మాయిలు ఆ మహేష్ బాబు లాగా అల్లు అర్జున్ లాగా ఉండాలి. అవునా? తప్పదు, ఏం చేస్తాం, కలియుగ మన్మధులు వాళ్ళు, మనం ఏం చేయగలం? కాబట్టి మన్మధుడు లాంటి భర్త కావాలని అమ్మాయి కోరుకుంటుందట. అంతేనా? కాదట. మాతావిత్తం. అమ్మాయి తల్లి ఏం కోరుకుంటుందంటే నా కాబోయే అల్లుడికి కోట్ల రూపాయల ఆస్తులు ఉండాలా అని కోరుకుంటుందట. ఇది నేను చెప్పాలా, ధర్మం చెప్పింది. మాతావిత్తం పితాశ్రుతం. అమ్మాయి తండ్రి ఏం కోరుకుంటాడు తెలుసా? నా కాబోయే అల్లుడికి పెద్ద పొజిషన్. పార్వతీ పరమేశ్వర కళ్యాణం. ఇదిగో ఇప్పుడు ఆ అమ్మవారిని అయ్యకిచ్చి కన్యాదానం చేస్తున్నారు నాయన. కన్యాదానం మంత్రం చెప్పండి అయ్యా.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజిగీషయా కన్యే మమాగ్రతో భూయాత్ కన్యే మే దేహి
కన్యే మమాగ్రతో భూయాత్ కన్యే మే దేహి పార్శ్వయోః.
కన్యే మే సర్వతో భూయాత్ స్వద్దానాం
కన్యే మే సర్వతో భూయాత్ త్వద్దానాన్ మోక్షమాప్నుయాత్. విష్ణుంభరः సర్వభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः.
విశ్వంభరా సర్వభూత సాక్షిణ్య సర్వదేవత యమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ శ్రీ
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే.
సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినో
బాహుభ్యాం భూతోహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి శ్రీలక్ష్మి.
భ్యాం
ఓం కళ్యాణాధృత నిర్మహోజ్వల భుజో గ్లౌడింబ శుంభశ్చిరాః బిభ్రత్ సర్వచరాచరాత్మక జగత్ సర్వం సహాస్యందనః క్షోణే వృన్నిజ మందిరో హరిపద క్షోణేద్ర కన్యావరః కళ్యాణోత్సవ తత్పరః స భవ.
శ్రీలక్ష్మి
గౌరీ శివజోర్వివాహ ధ్యాన.
సావధాన
గంగా కమనీజశేష ఫణిరాడావాసవల్మీకతా భ్రాంతిస్థాననభునృగుర్జ్వల జటా జూటావళీ సుందరః లేలీహాన పరిష్కృతో మృతవపుర్వయ్యాఘ్రచర్మాంబరః కళ్యాణోత్సవ తత్పరః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే లగ్నే ఉమామహేశ్వరజోర్ధ్యాన
సావధాన సావధాన. కాళీ కాల భైరవ ధ్యాన
సావధాన
జ్యోతిర్జ్యోతిరధీశ్వర విధి విధి స్వైర ప్రయుక్తాస్మదగః దివ్యాస్త్రద్వయ్యుపశాంతికారణ మహాజ్యోతిస్వయంభో శివః సర్వామర్త్యమకస్త్రయే మయతన వేదండ చర్మాంబరః కళ్యాణోత్సవ తత్పరః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే లగ్నే
సావధాన కాళీకాల భైరవ ధ్యాన.
సావధాన దేవి సుహవా శర్మ యచ్చ
ఓ దేవీ సుహవా శర్మ యచ్చ
ఆత్మాహారసమంతర్భో
ధ్రువస్తిష్ఠా విజాచలిః
విశస్వా సర్వా వాంఛంతు
మాత్వద్రాష్ట్రమధిభ్రశత్
ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ
ధ్రువం విశ్వమిదం జగత్
ధ్రువాః పర్వతా ఇమే
ధ్రువో రాజా విషామజం
ఇహైవైధిమావ్యధిష్ఠా
సదైవావిచాచలిః
ఇంద్రహేహ ధ్రువస్తిష్ఠా
రాష్ట్రముధారయ
అధితిష్ఠ పృతన్యతః
అధరే సంతు శత్రవః
ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
క్షేత్రాణి సంజయన్
ఇంద్రహేనవధీధరతే
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అధిబ్రువన్
అయం చ బ్రహ్మణస్పతిః అభ్రాదృగ్నీం వరుణావదృగ్నీం ఇంద్రావద్రగ్నీం లక్ష్మ్యందామస్యై సవిద అఘోరచక్షురపజిఘ్నేధి శివాపతిభ్యः సుమనాः సువర్చాः
బృహస్పతే
దేవకామాశ్యోనాశన్నో భవద్విపదే
జ్ఞానాశన్నో భవద్విపదే చతుష్పదేయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతూ ఉన్నది. అందరూ ఆ మాంగళ్యాన్ని చూసి నమస్కారం చేసుకోండి.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
కంఠే భద్రామి
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోవాలి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోవాలి.
పార్వతీ
పదయే హర హర మహాదేవ.
ఇక మీ దగ్గరికి పళ్ళాలు వస్తాయి, తలంబ్రాలు మీ చేతుల్లో ఉండేవి మాత్రం పంపించండి. నిన్న ఒక పొరపాటు జరిగింది ఏమిటంటే, నిన్న ఏం కళ్యాణం జరిగిందయ్యా?
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం.
పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి లలితేశ్వరి పాలయ మాం. శ్రీచక్రవాసిని త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అంబ పరమేశ్వరి
శ్రీ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ శ్రీ భువనేశ్వరి
అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజ
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ
పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం.
పాలయ శ్రీచక్రవాసిని పాలయ మాం.
పరాశక్తి పాలయ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం.
శ్రీచక్రవాసిని త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం.
శ్రీచక్రవాసిని త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
ఆనంద రూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
పరమానంద రూపిణి పాలయ మాం. పరమానంద రూపిణి పాలయ మాం. పరమానంద రూపిణి పాలయ మాం.
ప్రమోద ఆనంద
పుష్పయోర్నిహితస్తపః
కామస్య తృప్త్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమసీమహి
చిత్తమాకోదో పశోనాగో రూపమన్నస్య
యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యాద్రవగ్రస్త్రయైపుమాన్
యథా స్త్రీ దృప్యతి పుంసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్త్యాని
యజ్ఞస్య కామ్యః ప్రియః
తదామేత్యగ్నిర్వదతి
తథేతి వాయురాహతతే
హంతేతి సత్యం చంద్రమాః
ఆదిత్యః సత్యమోమితి
ఆపస్తత్సత్యమాభరన్
యశో యజ్ఞస్య దక్షిణా
ప్రజామేకామస్సమృద్ధ్యతా
ప్రజాపతిస్త్రియాం యశః
పుష్పయోరదధాసమో
కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే భాజదేహమా
మోదః ప్రమోదానందః
పుష్పయోర్నిహితः సమః
తృప్తేవ కామస్య తృప్త్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే
మనః చిత్తమాకూతిం పశూనాగో రూపమన్నస్య
వాచః సత్యమసీమహి యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యావసపగ్యస్త్రయై పుమాన్
యథా శ్రీదృప్తిర్విపుంస ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్త్యాని
యజ్ఞస్య కామ్యః ప్రియః
దదామేత్యగ్నిర్వదతి హంతేతి సత్యం చంద్రమాః ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్ష పశవో మే కామः సమృధ్యత
తథేతి వాయురాహతత్ ఆదిత్యః సత్యమోమితి యజ్ఞస్య దక్షిణా ప్రజాపతిస్త్రయాయశః
పుష్పయోరదధాత్సవం
కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే భాజదేహమా ముష్కజోర్నిహితः సపః
మోద ప్రమోదానందః తృప్త్యేవ కామస్య తృప్త్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమధీమహి.
మనసశ్చిత్తమాగోచ
రూపమన్నస్య యశశ్రీస్రజతాం
ఇక్కడ విశేషం ఏంటంటే అందరూ తలంబ్రాలు తెస్తున్నారు.
యథా స్త్రీరూప్యతి పుంసి ప్రియే ప్రియా
ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా మనకు శ్రీ కొండా సురేఖ గారు వించేశారు. అయితే ఏమి లేదు, సిద్ధేశ్వరానంద భారతీ స్వామి తప్పితే ప్రపంచ చరిత్రలో ఉండే ఏ పీఠాధిపతి ఏ వ్యక్తికి మంత్రోపదేశాలు చెయ్యలేదు. ఒక్క సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు మాత్రమే ప్రతి జీవి తనకై తను మంత్రజపం చేసుకొని తరించాలి అనేటువంటి ఏకైక గుణం కలిగినటువంటి పీఠాధిపతుల్లో వీరిని మించిన వారు లేరే లేరు. మీకు ఇంకొక మాట చెప్తున్నాను వినండి. కంచి పరమాచార్యుల వారికి ఒక పేరుంది, నడిచే దైవం. ఆయన పరమపదించారు. ఇప్పుడు భారతదేశంలో నడిచే దైవం సిద్ధేశ్వరానంద భారతి. అట్లా ఈరోజు చక్కగా ఇంతమంది చేతుల మీద నేను కొంత కొంత అసూయ పడుతూ ఉంటాం అప్పుడప్పుడు. ఏం అసూయ అంటే, మా ఊరు నెల్లూరు, ఆ నెల్లూరులో ఈ ఐడియా ఎందుకు చెప్పలేదు స్వామివారు నాకు అర్థం కాలే, అందరి చేతుల్లోంచి అక్షరాలు తెమ్మని. కాబట్టి ఏం భాగ్యం చేసుకున్నారో భాగ్యనగర వాసులు, మీ అదృష్టం పండింది. ఈరోజు చక్కగా మీ చేతుల ద్వారా వచ్చినటువంటి తలంబ్రాలు స్వామి అమ్మవార్లకి పోస్తున్నారు. ఇదిగో వచ్చేసైనా ఒక్కసారి గట్టి మేళం చేయనైనా అబ్బాయి కానీ నేను.
ప్రజాపతిస్త్రజాం యశః
ముష్కజోరదధాత్సపం తస్యాగ్నే భాజయేహమా
కామస్య తృప్తిమానందం మోదః ప్రమోద ఆనందః
ముష్కయోర్నిహితస్తపః దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమధీమహి.
తృప్త్యేవ కామస్య తృప్త్యాని మనసశ్చిత్తమాగోర పశూనాగమో రూపమన్నస్య
యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యాధృపక్రస్త్రయై పుమాన్
యథా స్త్రీరూప్యతి పుంసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్తాని
యజ్ఞస్య కామ్యః ప్రియః తథేతి వాజురాహతతే
తదా మే జగ్నిర్వదతి ఖండేరు సత్యం చంద్రమా
ఆదిత్యః సత్యమోమితి యశో యజ్ఞస్య దక్షిణాం యజ్ఞో మే కామః సమృద్ధ శ్రియో మే కామః సమృద్ధత.
సత్యమాభరన్ యజో మే కామః సమృద్ధ్యత
పార్వతీ పతయే హర మహాదేవ హర. జై బలో కాలభైరవ స్వామికి, మహాకాళీ మాతకు, మాతా మహారాజ్ఞికి. హర నమః పార్వతీ పతయే.
ఓం హిరణ్యపాత్రం మధో
పూర్ణం దదాతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఆయుస్తేజో దధాతి.
మధవ్యోసానీతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంసః ప్రచోదయాత్.
గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి.